కాకినాడ సత్యప్రసన్న నగర్లో గల ఆల్ ఫరా హ్ మసీదులో ఇఫ్తార్ విందు కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ, పవిత్ర రంజాన్ మాసంలో ముస్లిం సోదరులు త్యాగానికి ప్రతీకగా నెల రోజుల పాటు కఠిన ఉపవాసం ఆచరిస్తూ పేదలకు సహాయం చేయడం సాంప్రదాయంగా వస్తున్న ఆచారాన్ని నేటికీ కొనసాగిస్తూ అల్లా ఆశీస్సులు పొందుతున్నారని, సమాజంలో ప్రజలు సుఖ సంతోషాలతో తులతూగాలని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఆల్ ఫలాహ్ మసీద్ కాకినాడ కమిటీ తరపున జరిగిన ఇఫ్తార్ సమావేశంలో స్టేట్ ప్రెసిడెంట్ మహమ్మద్ రఫీ, మస్జిద్ committee president Fazil Hussain, city president Ibrahim, Iqbal Ali, Bashiruddin, committee vice president Sultan, secretary Aziz, joint secretary Ghouse, మహిళా సిటీ ప్రెసిడెంట్ సిద్దికా, కమిటీ సభ్యులు గుల్జార్, నాజ్మా, వైకాపా పార్టీ నాయకులు అస్గర్, స్టేట్ బోర్డు డైరెక్టర్ బషీర్ తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమాలన్నీ కూడా సామాజిక ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. జమాత్ ఇస్లామీ హింద్ తరఫున మేము మన రాష్ట్రంలో ప్రయోగాత్మకంగా 11 వడ్డీ రహిత బ్యాంక్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దైవం తలిస్తే మేము జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మొన్న యూసీసీ గురించి కలిసినప్పుడు ఆయనకి చెప్పాము. చెప్తే దీని గురించి వివరంగా మాట్లాడడానికి ఒకసారి రండి రఫీక్ గారు అని చెప్పి కూడా మాట్లాడారు. ఆయన హామీ ఇచ్చారు కాబట్టి వచ్చే ఏప్రిల్ ఆయన టూర్ అయిన తర్వాత విజయవాడలో అవైలబుల్గా ఉన్నప్పుడు అక్కడ మీటింగ్ జరుగుతుంది. ప్రత్యేకించి మా ప్రియతమ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి గురించి చెప్పుకోవాల్సింది ఏంటంటే, మస్జిద్ నబీని ఏర్పాటు చేశారు. ఆ విధమైనటువంటి మస్జిద్ ఇది. ఇందులో ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ జరుగుతుంది, ఇందులో వివాహాలు జరుగుతాయి. అదేవిధంగా ఇందులో సామాజిక అంశాలకు సంబంధించినటువంటి అనేక విషయాలు డిస్కషన్ జరుగుతుంది. అదేవిధంగా ఇందులో వడ్డీ రహితంగా ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో వాళ్ళకి ఆదుకోవడానికి వితరణ కార్యక్రమాలు జరుగుతాయి. అదేవిధంగా ఇందులో రమారమి జుమ్మా నమాజ్కి వచ్చే వాళ్ళలో చాలామంది కనీసం 10 నుంచి 20 మంది వరకు హైందవులు, క్రైస్తవులు కూడా వచ్చి మస్జిద్లో కూర్చుని వాళ్ళు ఆరాధన చేసుకుని వెళ్తూ ఉంటారు. ఈ విధంగా ఇది దేవ ఆలయం అన్నప్పుడు దేవుని దృష్టిలో మానవులందరూ సమానమే కాబట్టి ఇది ఒక కమ్యూనిటీ లేక ఒక కులానికి సంబంధించి కాకుండా అందరూ వచ్చి ఇక్కడ ప్రశాంతత పొంది వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. రెండవది, మస్జిద్లో మహిళలు కూడా నమాజ్కి వస్తారు. మహిళలు కూడా బ్రహ్మాండమైనటువంటి వక్తలు ఉన్నారు. వారి గురించి, ఇస్లాం గురించి లేక సామాజిక అంశాల గురించి ఏదైనా మాట్లాడమంటే వాళ్ళు అనర్గళంగా మాట్లాడేటువంటి మహిళలు కూడా ఈ మస్జిద్లో మనకి కనబడతారు.
అందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు ఇక్కడ ఇఫ్తార్ విందులో పాల్గొనే అవకాశాన్ని కలగజేసినటువంటి మసీదు కమిటీ పెద్దలకి, మసీదు కమిటీలో ఉన్నటువంటి సభ్యులకి అందరికీ కూడా పేరు పేరున కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడ ఇఫ్తార్ రావడం జరిగింది. మరలా ఈ సంవత్సరం కూడా మీకు ఇఫ్తార్కి ఇక్కడికి వచ్చాను. రాబోయే ఎలక్షన్లో ఇప్పుడే చెప్పారు పెద్ద ఆయన, రాబోయే ఎలక్షన్లో దీవించమని చెప్పేసి అని మీరు అందరూ దువ్వా చేయండి, తప్పకుండా మనం గెలుస్తాం. మీ దువ్వాలతో డెఫినెట్గా నేను మనస్ఫూర్తిగా ఏ విధమైన కల్మషం లేకుండా ఒక సొసైటీ, ముస్లిం సొసైటీ బాగుపడాలని అన్ని రకాలుగాను డెవలప్ చేశాను. ఇది రాష్ట్రంలోనే మన కాకినాడ పట్టణంలో ఉన్న ముస్లిం సొసైటీ, ముస్లిం కమ్యూనిటీ గౌరవంగా ఉండేలాగా నేను చేయడం జరిగింది. ముఖ్యంగా మన అంజద్ బాషా గారు, డిప్యూటీ సీఎం గారు, కడప ఎమ్మెల్యే గారు, ఆయన కాకినాడ వచ్చినప్పుడు మన కాకినాడలో ఉన్నటువంటి కబర్స్థాన్లు కానీ, మదర్సాలు కానీ, మసీదులు కానీ చూసి ఆశ్చర్యపోవడం జరిగింది. అల్లా దయ వల్ల మన అన్ని చోట్ల షాదీఖానాలు కట్టుకున్నాం, మదర్సాలు కట్టుకున్నాం, అన్ని మసీదులు ఈరోజు ఏసీ చేసుకున్నాం. కొత్తగా 2 మసీదులు కట్టుకునే అవకాశాన్ని మన పెద్దలందరూ మనకి పెద్దల సహకారం మనం చేసుకున్నాం. అది అక్ష మసీదు కూడా మనం పెంచుకోవడం జరుగుతుంది. కనుక ఏదైనప్పటికీ కూడా వీలైనంత వరకు అభివృద్ధి చేయగలిగానని నా యొక్క భావన. ఇంకొకసారి అవకాశం ఇవ్వండి, మీరందరూ దువా చేయండి, తప్పకుండా అల్లా మనకి మళ్ళీ అవకాశం ఇస్తాడు. తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా మంచి సర్వీస్ చేసుకుంటానని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ మీ యొక్క ప్రార్థనలు మా మీద ఉండాలని, ముఖ్యంగా రంజాన్ మాసంలో దువా చేయమని పెద్దల్ని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మసీదు పెద్దలకి, కమిటీ సభ్యులు అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు.